ఈరోజు మనం మహానామ సుత్తం సంయుక్త నికాయం 55.21 గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అంటే బుద్ధుడి బంధువు మహానాముడికి ఒక డౌట్ వచ్చిందన్నమాట. చాలా రద్దీగా ఉండే కపిలవస్తు నగరంలో అనుకోకుండా చనిపోతే చివరి క్షణంలో బుద్ధుడు, ధమ్మం, సంఘం మీద ఎరుక లేకపోతే మరి నా గతేంటి అని అడిగాడు. అంటే చివరి క్షణం ముఖ్యమా, లేక మనం బతికినంతకాలం ఎలా ఉన్నాం అన్నది ముఖ్యమా? మరి దీనికి బుద్ధుడేం చెప్పారో చూద్దాం. మొదటిది, మీరు జీవితకాలం ఎలా సాధన చేశారన్నదే ముఖ్యం, ఆ చివరి క్షణం కాదు. అందుకే బుద్ధుడు భయపడకు అని భరోసా ఇచ్చారు. ఎవరైతే జీవితాంతం శ్రద్ధ అంటే బుద్ధుడు, ధమ్మం, సంఘంపై నమ్మకం, మంచి నడవడిక, శీలం, ధర్మాన్ని వినడం, శృతం, దానగుణం, త్యాగం, ఇంకా వివేకం, ప్రజ్ఞ ఇలాంటి మంచి గుణాలను పెంచుకుంటారో వాళ్ల చిత్తంపై లోకాలకే వెళ్తుంది. ఆ చివరి క్షణంలో భయపడ్డా, స్పృహ తప్పినా సరే. ఎలాగంటే నీళ్లలో మునిగిన నూనెకుండ పగిలితే పెంకులు కిందకి పోయినా నూనె మాత్రం పైకి తేలుతుంది కదా, అలా అన్మాట. ఇక రెండవది, మీ కర్మల మొత్తం బ్యాలెన్స్ చాలా కీలకం. మీరు జీవితంలో పోగు చేసుకున్న మంచి కర్మల బలం ఎక్కువగా ఉంటే అది చివరి క్షణంలో వచ్చే భయాన్ని, చిన్న చిన్న తప్పులను కూడా దాటేసి మీకు మంచి గతినిస్తుంది. ఇది ఎలాగంటే, కొంచెం ఉప్పు తీసుకుని చిన్న గ్లాస్ నీళ్లల్లో కలిపితే ఉప్పగా అయిపోతాయి. కాని అదే ఉప్పు పెద్ద చెరువులో కలిపితే పెద్ద తేడా ఉండదు కదా. అలాగే చెడు కర్మలు బలంగా ఉంటే చివరి క్షణం ప్రశాంతంగా ఉన్నా సరే ఫలితం అనుభవించాల్సి రావచ్చు. చివరిగా, మీ మనసు ఎటువైపు మొగ్గుతే అటువైపే మీ గమ్యం. అంటే ఒక ఉన్నత మార్గంలో నడిచే శిష్యుడు, అరియ శ్రావకుడు, బుద్ధుడు, ధమ్మం, సంఘం పట్ల స్థిరమైన నమ్మకంతో మంచి నైతికతతో ఉన్నాడనుకోండి, అప్పుడు అతని మనసు సహజంగానే విముక్తి, నిబ్బానం వైపు మొగ్గు చూపిస్తుంది. ఇప్పుడు తూర్పుకు వంగిన చెట్టును నరికితే అది ఎటుపడుతుంది? తూర్పువైపే కదా. అలాగే మీ చిత్తం కూడా మంచివైపు మొగ్గి ఉంటే మరణ సమయంలో చిన్న భయాలు ఉన్నా అది ఉన్నత గతివైపే ప్రయాణిస్తుంది. కాబట్టి చివరి క్షణం గురించి మరీ ఆందోళన పడక్కర్లేదు. జీవితాంతం మంచి గుణాలను పెంచుకోవడం మీ భవిష్యద్గతిని నిర్ధారిస్తుంది.